దానికి యాంకర్, ఆ ఎపిసోడ్ anchor rasi గారి పలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman how can she ask? ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు ఆవిడ, ఓకే ఫైన్. rasi గారి పొలాల గురించి గారులోనే ఉన్నా, so she was talking about me.
Anchor Anasuya professional కంటే కాంట్రవర్సీతో బాగా పాపులర్ అవుతూ అందరి నోలల్లో నానుతుంది. ఇక గత 2 వారాల నుండి మాత్రం సోషల్ మీడియాలో ఈమె పేరు గట్టిగా వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఎప్పుడైతే నటుడు shivaji హీరోయిన్ల వస్త్రధారణపై వ్యాఖ్యలు చేశాడో ఆ సమయంలో అతను నోరు జారి అన్న 2 మాటలు వివాదాస్పదంగా మారడంతో ఆ మాటలకి shivaji క్షమాపణలు చెప్పగా, మరోవైపు ఈ రచ్చ చల్లారకుండా మరింత బగ్గుమనేలా చేస్తున్నారు కొందరు సెలబ్రిటీలు. అందులో ముఖ్యంగా ఈ anasuyaనే. దీంతో shivaji అన్న దాంట్లో తప్పేం లేదని అందరూ సపోర్టుగా మాట్లాడితే anchor anasuya, సింగర్ చిన్మయి వంటి వారు మాత్రం తాము మరింత ఫేమ్ కావడానికి ఇదొక్కటి పట్టుకున్నారు. అయితే ఇటీవలే నటి రాశి shivaji మాటల్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ అందులో anasuya గట్టి కౌంటర్ ఇవ్వగా అందుకు anasuya దెబ్బకి దిగొచ్చి సారీ చెప్పగా మరి shivaji మాటల్ని ఎందుకు తీసుకోవడం లేదంటూ జనాలు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు ఇష్యూలో anasuya భర్తని కూడా లాగుతూ anasuyaని మరింత రెచ్చగొడుతున్నారు. మరి నిజంగానే anasuya భర్త ఏం చేతకానివాడా? బాగా సంపాదిస్తున్నాడని దగ్గరుండి మరి ఆమెకి పొట్టి పొట్టి బట్టలు వేయిస్తున్నాడా? ఇంతకీ నటి రాశిపై ఎలాంటి కామెంట్స్ చేసిందనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2 వారాల కిందట నటి నిధి అగర్వాల్ అబ్బాయిల తాకిడి వల్ల ఎంత ఇబ్బంది పడుతోందో చూసాం. ఆ సమయంలో ఆమె వేసుకున్న డ్రెస్ కూడా కాస్త కవర్ అయ్యే విధంగా లేకపోవడంతో ఈ క్రమంలో Shivaji Dandora movie pre release ముందు హీరోయిన్స్ డ్రెస్సింగ్ గురించి కొన్ని సలహాలు ఇస్తూ నోరు జారి 2 మాటలు మాట్లాడడంతో దెబ్బకి మహిళా సంఘాలు దిగొచ్చాయి. అంతేకాదు సింగర్ చిన్మయి, anasuya వంటి వారు కూడా shivajiని తప్పుబట్టారు. anasuya మాత్రం shivajiని టార్గెట్ చేసి మీరెవరూ మహిళల ఏ బట్టలు వేసుకోవాలో చెప్పడానికి అంటూ నిలదీస్తూ నా బాడీ నా ఇష్టం, నా బాడీకి ఏది బాగుంటుందనిపిస్తే అదే వేసుకుంటానని అనడంతో వెంటనే shivaji తను anasuyaని ఉద్దేశించి మాట్లాడలేదని, తను హీరోయిన్లకి చెప్పానని, అంటే anasuya హీరోయిన్ కాదు కదా అన్నట్టుగా అన్నాడు. దీంతో anasuya మాత్రం తాను కూడా హీరోయిన్నే అని మరింత ఎక్కువ చేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో anasuya మాటలు తప్పుబడుతూ మరికొంతమంది సెలబ్రిటీలు రంగంలోకి దిగి shivajiకి సపోర్టుగా మాట్లాడారు. అందులో దివ్వెల మాధురి కూడా ఒకరు. shivaji మాట్లాడిన మాటల్లో తప్పు లేదని, కానీ 2 పదాలు మాత్రమే తప్పని, అందుకు అతను సారీ కూడా చెప్పాడని, అతను మాట్లాడిన భాష తప్పు కావచ్చు కానీ ఆయన ఉద్దేశం మాత్రం మంచిదేనని, anasuya అనవసరంగా అతి చేస్తుందని, అసలు ఇంత రచ్చ చేయాల్సిన అవసరం లేదని అంది. అలాగే నటి రాశి కూడా shivaji మాటలకి సపోర్ట్ చేస్తూ anasuya గట్టిగా ఇచ్చిపడేసింది. గతంలో anasuya రాశి ఫలాలు పేరిట రాశి మీద డబుల్ మీనింగ్ డైలాగ్ కొట్టగా ఆ వీడియో ఇప్పుడు మరోసారి వైరల్ చేస్తూ తోటి నటి గురించి డబుల్ మీనింగ్ డైలాగ్స్ చెప్పిన anasuya ఇవాళ స్త్రీల గురించి వారి ఆత్మాభిమానం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అందరూ అనడంతో ఆ వీడియో ఇప్పుడు రాశి వరకు చేరగా అందులో రాశి anasuya మాటలు కాస్త గట్టిగానే బుద్ధి చెప్పింది. ఈ క్రమంలో anasuya రాశికి క్షమాపణలు చెప్తూ ఒక పోస్ట్ చేసింది. అందులో ఏముందంటే, 3 సంవత్సరాల క్రితం ఒక షోలో తెలుగు సరిగ్గా రాని తనం కారణంగా మీ పేరును నా ద్వారా డబుల్ మీనింగ్ డైలాగ్స్ తో చెప్పించారు. నిజానికి అలా రాసిన డైరెక్టర్ని నేను ఆ రోజే నిలదీసి ఉండాల్సింది, కానీ అప్పటికి నాకు ఉన్నటువంటి శక్తి అందుకు సహకరించలేదు. అది పొరపాటే. దయచేసి నా క్షమాపణల్ని స్వీకరించండి. మనుషుల్లో మార్పు సహజం. అందుకే నేను ఆ షోలో ద్వంద్వార్థపు మాటల్ని ఖండించడంతో పాటు దాన్ని విడిచి వచ్చేశాననే విషయం మీరు గ్రహించగలరు. మహిళా భద్రత గురించి నేను గట్టిగా మాట్లాడుతున్నందుకు నాపై హేట్ క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. నన్ను షేమ్ చేయటానికి చేస్తున్న ఈ కథనాలు మీకు ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో ఊహించగలను. ఆ కార్యక్రమం దర్శక నిర్మాతలు మీకు క్షమాపణలు చెప్పినా చెప్పకపోయినా నా బాధ్యతగా నా తప్పుని అంగీకరిస్తూ మీకు క్షమాపణలు చెప్తున్నానని అనగా ఇప్పుడు ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతోంది. కానీ anasuyaని మాత్రం అందరూ ఏకిపారేస్తున్నారు. నువ్వు ఒక తెలుగు అమ్మాయి ఉండి తెలుగు సరిగ్గా రాదని అంటున్నావు. అసలు నువ్వు ఇంతలా దిగజారడానికి నీ భర్త కూడా ఒకంత కారణమే. నీతో పొట్టి పొట్టి బట్టలు వేయించి బయట అందరికీ చూపించమని బాగానే ఎంకరేజ్ చేస్తున్నాడని అందరూ గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. అంతేకాదు, ఆమె ఇంటర్వ్యూస్ లో మాట్లాడిన మాటలు మరోసారి వైరల్ చేస్తున్నారు. తను ఆర్థోడాక్స్ బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన అమ్మాయిని అని, తను కాలేజీలో చదివేటప్పుడు బీహార్కి చెందిన సుశాంక్ భరద్వాజ్ తో ప్రేమలో పడ్డానని, అయితే తన కుటుంబంలో కట్టుబాట్లు పద్ధతులు చాలా ఎక్కువగా ఉంటాయని, ముఖ్యంగా తన తండ్రి చాలా స్ట్రిక్ట్ గా ఉండడంతో తాము పెళ్లి చేసుకోవడానికి దాదాపు 8 ఏళ్లకి పైగా 2 ఫ్యామిలీస్ తో ఫైట్ చేశామని అంది. దీంతో తమ కుటుంబాలు ఒప్పుకునేంత వరకు తాము హైదరాబాద్ లో ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్ లో ఉన్నామని, అలా 8 ఏళ్ల తర్వాత వారు చేసేదే లేక పెళ్లికి ఒప్పుకున్నాకే తాము పెళ్లి చేసుకున్నామని చెప్పింది. ఇక తన భర్త ఒక బీహారీ అని, వాళ్ళ కుటుంబం అంతా బీహార్ కి చెందినవారని, తన కుటుంబం పరంగా మరియు పద్ధతులు ఆచారాల పరంగా తన కుటుంబానికి తన భర్త కుటుంబానికి చాలా తేడా ఉండడంతో పెళ్లి చేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామంటూ చెప్పుకొచ్చింది. ఇక తన భర్త ఇంట్లో అందరూ బీహారీ లాంగ్వేజ్ లోనే మాట్లాడతారని, కేవలం తన కోసమే వారందరూ హిందీ మాట్లాడుతూ ఉంటారని, తన భర్త వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ అని, ఒకవేళ తను తన అత్తారింటికి వెళితే అక్కడి పద్ధతుల్ని ఆచారాల్ని పాటిస్తూ ఉంటానని చెప్పింది. అలాగే తన ఇద్దరు పిల్లలకి తెలుగు రాదని, వారు ఎక్కువగా హిందీలోనూ లేకపోతే ఇంగ్లీష్లోనే మాట్లాడతారని, తను మాత్రమే ఇంట్లో తెలుగు మాట్లాడుతూ ఉంటానని అంది. అయితే తను చిన్న చిన్న డ్రెస్సులు వేసుకోవడం తన పెద్ద కొడుక్కి నచ్చదని, వెంటనే ఫుల్ గా ఉండే బట్టలు వేసుకోమని చెప్తూ ఉంటాడని, అందుకు తను నా బట్టలు నా ఇష్టం, నీకు అధికారం లేదని చెప్పడంతో ఇప్పుడు తన కొడుకు దాని గురించి మాట్లాడ్డని చెప్పింది. అయితే అందరూ అనుకున్నట్టుగా తను ఒక స్టార్ యాంకర్ అవ్వడం, సినీ సెలబ్రిటీ అవ్వడంతో anasuya భర్త తనని ఎలాంటి సినిమాలు చేసినా ఏం చేసినా ఏమీ అనరని, తనకి చాలా ఫ్రీడమ్ ఇస్తాడని అందరూ అనుకుంటారని, కానీ తమ లైఫ్ లో కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, అలాగే ఎన్నో సందర్భాల్లో తనకి తన భర్తకి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయని చెప్పుకొచ్చింది. అంతేకాదు అలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయని, తను నటించిన కొన్ని సినిమాల్లో పోషించిన కొన్ని క్యారెక్టర్లు కొంతమందితో కలిసి క్లోజ్ గా నటించడం తన భర్తకి నచ్చకపోవడంతో కొన్ని సందర్భాల్లో తన భర్త కూడా చాలా లోన్లీగా ఫీల్ అయ్యి నెలల తరబడి తనతో మాట్లాడేవాడు కాదని, అయినా కూడా ప్రొఫెషనల్లో ఇదంతా కామన్ అని తనకి సర్ది చెప్పడానికి ప్రయత్నించిన తను వినకపోవడంతో రోజు రోజుకి గొడవలు తారాస్థాయికి వెళ్లి తామిద్దరం విడాకులు తీసుకుంటామేమో అని అనిపించిందని అన్నది. కానీ తమ మధ్య ఉన్న నిజమైన ప్రేమ, పెళ్లి బంధం వల్ల అవన్నీ పెద్దగా కనబడలేదని, అలా అందరూ అనుకున్నట్టుగా తన లైఫ్ ఏమీ కలర్ఫుల్ గా ఉండదని, ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి కష్టాలు, ఇబ్బందులు, మనస్పర్ధలు, గొడవలు, అపార్థాలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయని, భార్యాభర్తలన్న తర్వాత అవన్నీ వచ్చినప్పుడు అర్థం చేసుకుంటూ ఓపికతో ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే జీవితం కొనసాగుతూ ఉంటుందని, అలాగే తమ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ వల్లే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా తాము విడిపోవట్లేదని అంది. ఇదంతా ఇలా ఉంటే తన భర్త మీద తనకి బాగా అసూయ ఉంటుందని తెలిపింది. ఎందుకంటే చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో తన మీద జరిగిన ట్రోలింగ్ కి తన భర్త ఎప్పుడూ రెస్పాండ్ అవ్వలేదని, పైగా తనని కూడా ట్రోల్ చేస్తూ తన భార్య మీద డిపెండ్ అవుతాడని, ఆమె ఎలా ఉన్నా పెద్దగా పట్టించుకోడని, ఇలా ఎన్నో నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పటికీ ఎవరో ఏదో అన్నారని ఎందుకు బాధపడాలని వదిలేస్తాడో తప్ప ఎప్పుడూ ఆ విషయాల గురించి పెద్దగా పట్టించుకోడని, పైగా తనని కూడా ఓదారుస్తాడని చెప్పుకొచ్చిన వీడియో వైరల్ అవ్వడంతో నీ భర్త అలా ఉన్నాడు కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయి, లేకపోతే shivaji లాంటి వ్యక్తి సరిగ్గా బట్టలేసుకోండి అని చెప్పినందుకు అతనిపై మండిపడుతున్నావు, నా బాడీ నా ఇష్టం అని చెప్తున్నావు అంటే నీ భర్త నిన్ను సరిగ్గా మందలించట్లేదని, అతనికి నీకన్నా నీ డబ్బే ముఖ్యమని, అందుకే నువ్వు ఏది మాట్లాడినా ఏం చేసినా సైలెంట్ గా ఉంటున్నాడని అందరూ కామెంట్స్ లో అంటున్నారు. ఈ క్రమంలో anasuya ఎమోషనల్ అవుతూ మరో వీడియోను రిలీజ్ చేయగా అందులో తాను ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన మీడియా shivaji వ్యాఖ్యలపై ఏమనుకుంటున్నారని అడిగారని, అందుకు తను సరదాగా తన బాడీకి నచ్చిందే వేసుకుంటానని, అతను చెప్పినట్టు చేయాల్సిన అవసరం ఏం లేదని చెప్పానని, కానీ దాన్ని మీడియా వేరేలాగా పోర్ట్రే చేస్తూ తనని, తన భర్త, పిల్లల్ని ప్రజల ముందు తప్పు చేసిన వారిలా నిలబెట్టారని అంది. అయితే కొంతమంది ఆడవాళ్లు తన ఏజ్ ని విమర్శిస్తూ ఆంటీలా ఉన్నావు, ఈ ఏజ్ లో ఈ బట్టలు అవసరమా అని విమర్శించడంతో కాస్త తాను రెచ్చిపోయి కొన్ని ఫోటోలను వేసిందే తప్ప మరో ఉద్దేశం లేదని చెప్పినప్పటికీ anasuyaపై ఇంకా ట్రోల్స్ అయితే వస్తూనే ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి anasuya గురించి ఆమె మాట్లాడిన మాటల గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.